మానవుని యొక్క హృదయంలో ఇవి ఉంటాయి. వాక్యం వింటారు కానీ ఫలించదు. ఎక్కడ విత్తుతున్నావు నీ విత్తనాలు? పరిశీలన చేసుకో. ఈ బండలన్నీ నీ హృదయంలో పెట్టుకుని దేవుని వాక్యాన్ని నీ హృదయంలో విత్తుకున్నా అది ఫలించదు. సంఘంలో దైవజనుడు విత్తినా వింటారు, సంతోషంగా అంగీకరిస్తారు, మొలకొస్తుంది, వేరు లేనందున కారణం ఏంటంటే రాళ్ళు. ఇకపోతే మూడవ నేల ముండ్ల పొదల నేల. అక్కడ విత్తాడు, మొక్కలు వచ్చినాయి, మొలుస్తున్నాయి, ఎదుగుతున్నాయి. అయితే ముండ్ల కొంపలు, ముండ్ల పొదలు వాటిని అణిచివేసినందున అవి ఫలించలేదు. ఈ ముండ్ల పొదలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అంటే ప్రభువే చెప్పాడు, ఐహిక విచారములు, ఈ లోక సంబంధమైన విచారాలు, ఏమి తిందాము, ఏమి త్రాగుదాము, మరి ఇతరమైన అపేక్షలు అన్నీ, ఈ జీవన సంబంధమైన అపేక్ష.